హాయ్ అండి. మనం ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసినా ఎప్పుడో ఒకసారి అయితే చిన్న చిన్న మిస్టేక్స్ అయితే జరుగుతుంటాయి. అయితే ఇక్కడ మీకు చూపిస్తున్న బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్కి ఎల్బో హ్యాండ్స్ వరకు పెట్టేసి పంపకం పట్టి అయితే పెట్టాను. ఇలా పట్టి పెట్టాలనుకున్నప్పుడు ముందుగానే మనం కటింగ్ చేసేటప్పుడు ఒక ఇంచు వరకు అయితే క్లాత్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఎక్కువగా పైపింగ్ చేయడం అలవాటు అయిపోయి నేను ఇక్కడ క్లాత్ ఎక్కువ తీసుకోవడం మర్చిపోయాను. సో ఇక్కడ నేను చేసిన మిస్టేక్ అదే. సో ఇక్కడ దీన్ని అయితే ఇప్పుడు సెట్ చేయాలి. ఇక్కడ నేను పంపకం పట్టి పెట్టాను కదా, ఇప్పుడు ఆ పంపకం పట్టిని ఓపెన్ చేసేసి కిందికి పైపింగ్ చేసేస్తానండి. సో దీనివల్ల కొంచెం హాఫ్ ఇంచ్ హ్యాండ్ అనేది పొడవవుతుంది. ఇదేదో చిన్న మిస్టేక్ వల్ల నాకు డబుల్ పని పడిందిలే అనుకుంటే ఇక్కడ చూడండి ఇంకో బ్లౌజ్. ఈ బ్లౌజ్కి అయితే నేను జిప్ పెట్టానండి. మంచి కాస్ట్లీ జిబ్బే వాడాను. అసలు ఎంత స్టాండర్డ్గా ఉంటుందో అనుకున్నాను కానీ అది కూడా ఫెయిల్ అయిపోయింది. ఒక్కసారి వేసుకోగానే ఈ బ్లౌజ్ జిప్ అనేది ఊడొచ్చేసిందండి. ఇంకా చేసేది ఏమీ లేక జిప్ అనేది మొత్తం విప్పదీసేసి ఉక్సుల పట్టి కాజాల పట్టి అయితే స్టిచ్ చేశాను. ఇలాంటి చిన్న చిన్న ఎక్స్ట్రా పనులు అయితే ఎన్ని ఉంటాయో అసలైతే. నేను ఇందాక చూపించిన బ్లౌజ్ హ్యాండ్ని అయితే ఇలా సెట్ చేసేసానండి. కిందికి సన్నగా పైపింగ్ ఇచ్చేసాను. దీనివల్ల మనం లోపలికి ఎంతైతే క్లాత్ ఫోల్డ్ చేసామో ఆ ఫోల్డింగ్ చేసిన క్లాత్ మందం అయితే హైట్ పెరుగుతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కూడా తెలిసి ఉండాలండి ఖచ్చితంగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.